అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే చెప్పింది. పదహారో విడతకు సంబంధించి నిధులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక pm kisanకి సంబంధించి రైతుల ఖాతాల్లోకి ఇప్పుడైతే మూడు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పింది. ఆ వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీకు తెలియజేస్తాను. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చిందండి రైతులకు. కేంద్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే మనకు pm kisan అనే పథకం ద్వారా ఎకరానికి మనకు ఎకరానికి అంటే సంవత్సరానికి ఎన్ని మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. ఈ విధంగా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక pm kisan పథకం ద్వారా ఇప్పటి వరకు రైతన్నలకు పదిహేను విడతల డబ్బులు అయితే జమ అయింది. ఒక్కో రైతు ఖాతాకు కూడా ముప్పై వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక తాజాగా రైతులకైతే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని, అంతకంటే ముందే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పదహారు విడత నిధులు జమ అవుతాయని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే రైతులకైతే మనకు పదహారో విడత నుంచి కూడా మహిళా రైతులైతే పన్నెండు వేల రూపాయలు, ఇక మగ రైతులైతే అంటే పురుష రైతులైతే నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతుంది. రైతులు ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోండి. ఇది తాజాగా రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.